మనోజ్ రోహిణి నిజ స్వరూపం తెలుసుకుని ఇంట్లోంచి గెంటేస్తున్న ప్రభావతి, షాక్లో రోహిణి. ఇంతకు ఏం జరిగింది అసలు? మనోజ్ రోహిణి నిజ స్వరూపం ప్రభావతి తెలుసుకోవడం ఏంటి? వాళ్ళిద్దరినీ ఇంట్లోంచి బయటికి గెంటేయడం ఏంటి? అసలు ఏం జరిగింది అనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే లక్ష రూపాయలు మనోజే తీసుకున్నాడన్న విషయం తెలిసిన తర్వాత కూడా ప్రభావతి కావాలనే నా కొడుకు మీద నింద వేస్తున్నారు. నా కొడుకు ఆ డబ్బు దొంగిలించలేదు, కావాలనే వాడే దొంగిలించినట్టుగా నాటకాలాడుతున్నారు అంటూ ప్రభావతి మాట్లాడుతుంది. చాలా బాగుంది ప్రభావతి, నీ కొడుకును ఎంత దారుణంగా వెనకేసుకొస్తావని అస్సలు అనుకోలేదు. వాడి చేతిలో నేను డబ్బులు తీసుకొచ్చిన స్టాంప్ వేసిన కవర్ ఉంది, లక్ష రూపాయలకి సంబంధించిన టిక్కెట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నా కానీ నువ్వింకా వాడినే వెనకేసుకొస్తున్నావు. వాడిని బాగా వెనకేసుకొచ్చి బాగా చేసావులే, వాడికి అలవాటేలే చిన్నప్పటి నుంచి, వాడు చేసిన తప్పుని పక్క వాళ్ళ మీదకి నెట్టేయడం అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. ఏంటి నాన్న, నిజమే కదా, మనోజ్ ఏమన్నా తక్కువడా ఏంటి? నలభై లక్షల రూపాయలు కూడా వీడి దగ్గరే ఉన్నాయని నాకు కనిపిస్తుంది నాన్న. పాపం ఆ కల్పన ఎవరో తెలియదు కదా మనకి, అందుకు మొత్తం డబ్బులన్నీ కల్పన తీసుకువెళ్ళిపోయిందని నమ్మిస్తున్నాడు. ఆ డబ్బులు ఎప్పుడో వీడు నాశనం చేసేసి ఉంటాడు, లేదంటే పేకాట్లాడో లేదా వేరే వేరే దానికి తగలేసి ఉంటాడు. వీడే కావాలని డబ్బులు మొత్తం వాడేసి ఉంటాడు, పాపం ఆ అమ్మాయి మీద పెడుతున్నాడు అని చెప్పనేసరికి ఏంటి నా కొడుకు మీద నిందలు వేస్తున్నారు అంటూ మాట్లాడేసరికి నిందలు వేయడం ఏంటి అని చెప్పాను. కానీ నిందలు కాకపోతే ఏంటనుకుంటున్నావు ప్రభా, అవి నిజాలు, నిందలని నువ్వు అనుకుంటున్నావు. ఏంట్రా ఎలాంటి పిచ్చి పని చేశావు? నిన్ను వీళ్ళందరి నుంచి నేను ఎంతలా కాపాడుకొస్తున్నానో నీకేమైనా తెలుసా? నువ్వు దీని గురించి ఆలోచించకుండా నీ సొంత నిర్ణయానికి డబ్బులు తీసేసుకున్నావు అనగానే, కాదమ్మా అది కాదమ్మా డబ్బులు లేవని అని చెప్పనేసరికి, డబ్బులు లేకపోతే నా సొమ్ము తీసుకోవడం ఏంట్రా, నువ్వు కష్టపడి సంపాదించుకోవాలి, లేకపోతే నీ భార్య సంపాదిస్తుంది కదా, నీ భార్యను అడిగి తీసుకోవాలి, అంతేగాని నా డబ్బులు నువ్వు తీసుకోవడం ఏంటి, నా సంపాదన నువ్వు ఖర్చు పెట్టుకోవడం ఏంటి అంటూ ఇంకా సత్యం మాట్లాడుతూ ఉంటాడు. వాడేదో తెలియక చేశాడండి అని చెప్పాను కానీ చీ నోర్మి, తెలియక చేశాడా? వాడేమన్నా చిన్న పిల్లవాడా? శివలాగేమన్నా తెలిసి తెలియక చేశాడా? ఆవేశంలో చేశాడా? ముప్పై సంవత్సరాలు వచ్చాయి, వాడు తెలిసి తెలియక చేయడం ఏంటి? శివ అయితే తప్పు తెలియక అది తప్పు అన్న విషయం తెలియక ఆవేశంలో చేశాడు. ఆ తప్పు తెలుసుకున్నాడు, బండిని ఇచ్చేశాడు. ఇక మీదట ఎలాంటి తప్పు చేయకూడదని బుద్ధిగా చదువుకుంటున్నాడు. నీ కొడుకు ఏమి ఇంగిత జ్ఞానం వచ్చింది? నలభై లక్షల రూపాయలు తీసుకువెళ్ళిపోయాడు. అయినా కానీ ఇంకా వాడు లక్ష రూపాయలు కూడా తీసుకువెళ్ళడానికి సిద్ధపడిపోయి నా డబ్బులు తీసుకుని జల్సాలు చేయడానికి హనీమూన్కి వెళ్ళడానికి టిక్కెట్లు బుక్ చేసుకున్నాడు. నీ కొడుక్కి ఎంత ధైర్యం ప్రభా, టిక్కెట్లు బుక్ చేసుకుని హ్యాపీగా ఎక్కడికో వెళ్దామనుకుంటున్నాడు, అవి నా సొంత డబ్బులతో. అయినా వాడికి అంతేలే, ఎప్పుడు అదే అలవాటు. ఏ వాడు చేసిన తప్పుని ఎదుటి వ్యక్తుల మీదకి నెట్టేయడమును, వాడు చేసిన పాపానికి శిక్షగా బాలు అనుభవించడం అని చెప్పనేసరికి నాన్న అంటూ ఇంకా మనోజ్ బాలు అనేసరికి ఏంట్రా ఏంటి, ఇన్ని రోజులు నిజాన్ని బయట పెట్టక నేను చాలా పెద్ద పొరపాటు చేశాను, ఇలాంటి వాడినా ఇంకా నేను వెనకేసుకొచ్చేది అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారు అనగానే నీకే వాడి గురించి తెలియట్లేదు, వాడు ఎప్పుడో పది సంవత్సరాలప్పుడే వాడు తప్పు చేసి ఆ తప్పుని వాడు సొంత తమ్ముడి మీద నెట్టేసి వాడిని జైలు పాలు చేసి వీడు చక్కగా ఉన్నాడు. ఇప్పుడు వీడు చేసిన తప్పుని శివ మీద నెట్టేసి హ్యాపీగా ఉన్నాడు. వీడికంతే మొదటి నుంచి అలవాటే, వాడు చేసిన తప్పులు ఎదుటి వ్యక్తుల మీదకి నెట్టేయడం అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారు అనగానే అవును మరి నీ పెద్ద కొడుకుని నీళ్ళల్లో తోసేసింది ఎవరు? ఈ మనోజే కదా. నీళ్ళల్లో తోసేసి ఆ నేరాన్ని కాస్త బాలుగాడి మీద పెట్టేశాడు. ఆల్రెడీ బాలుగాడికి నువ్వంటే నీకు బాలు అంటే ఇష్టం ఉండదు కాబట్టి మళ్ళీ మనోజ్ కూడా దూరం అయితే నువ్వు బిడ్డలు లేకుండా ఒంటరిగా బాధపడతావన్న ఉద్దేశంతో బాలుగాడు కాస్త ఆ నేరాన్ని తన మీద వేసుకుని శిక్ష అనుభవించాడు. అది నీ కొడుకు బాగోతాం. ఇప్పుడేమో డబ్బులు తీసుకుని ఇలా చేశాడు, వీడికి అలవాటేలే అని చెప్పనేసరికి ఏంట్రా అని చెప్పాను కానీ అది అది అనగానే ఇంకా ఆ చెంప ఈ చెంప వాయగొడుతుంది ప్రభావతి. కొట్టేసరికి నిజం చెప్పాను కానీ అది అవునమ్మా, అన్నయ్యని నేనే నీళ్ళల్లోకి తోసాను, వేతను ఈతొచ్చు కదా అని, కానీ బాలుగాడు కాపాడడానికి ప్రయత్నించాడు, వాడు చిన్నవాడుగా ఉండడంతో కాపాడలేకపోయాడమ్మా, నన్ను క్షమించమ్మా అని చెప్పనేసరికి ఏంట్రా ఎంత దారుణంగా ఎంత ఈజీగా క్షమించమని అడుగుతున్నావు, వాడా తప్పు చేశాడనే కదరా, చిన్నప్పటి నుంచి వాడిని నేను సరిగ్గా కడుపు నిండా తిండి కూడా పెట్టలేదు, వాడిని ఇంతలా అసహించుకోవడానికి కారణమే నా పెద్ద కొడుకుని చంపేశాడని, అలాంటిది నువ్వు ఎంత ఈజీగా తప్పు అయిపోయిందమ్మా క్షమించమ్మా అని ఎంత బాగా చెప్తున్నావో అంటూ ఆ చెంప ఈ చెంప వాయిగొట్టేసరికి ఇంక ఈ లోపు ఇంకా వదిలే, వాడు తప్పు చేశాడంటున్నాడు కదా అని చెప్పాను కానీ ఏంటండి వదిలేసేది, ఇన్ని రోజులు వాడి గురించి తెలియక నేను తప్పు చేశాను, తెలిసిన తర్వాత కూడా వాడిని వెనకేసుకొస్తే ఇంకా నా అంత మూర్ఖురాలు ఎవ్వరు ఉండరు. బా బాలుగాడిని ఎంతలా నమ్మి ఎంతలా బాధ పెట్టానో నాకు మాత్రమే తెలుసు. ఏ రోజు కూడా వాడికి కడుపు నిండా భోజనం పెట్టింది లేదు, కంటి నిండా నిద్రపోయావా, వాడికి ఆరోగ్యం ఎలాగుంది ఏంటి అని ఎప్పుడూ వాడి క్షేమ యోగక్షేమాలు అడిగింది లేదు. ఎప్పుడు వీడి మీదే నా ప్రేమనంతా చూపించాను, అందుకే వీడింతలా మోసం చేశాడు. ఎప్పుడూ చిన్న కష్టం రాకుండా వీడికి ఎప్పటికప్పుడు నేనే చూసుకున్నాను, అందుకే నన్ను ఇంతలా మోసం చేశాడు అంటూ ఇంకా ప్రభావతి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా సార్ అంటూ బయట నుంచి ఎవరో పిలుస్తారు. ఎవరొచ్చారు చూడరా అని చెప్పాను కానీ కానిస్టేబుల్ ఇద్దరు వస్తారు. ఏంటి మీరొచ్చారు అని చెప్పాను కానీ ఇక్కడ కళ్యాణి అంటే ఎవరండి అని చెప్పనేసరికి కళ్యాణియా అని చెప్పాను కానీ అదేనండి అలియాస్ రోహిణి అని చెప్పనేసరికి కళ్యాణి రోహిణి ఎవరు, కళ్యాణి ఎంఐఏ, రోహిణి ఎవరు, రోహిణి ఎంఐఏ, కళ్యాణి ఎవరు అని చెప్పాను కానీ ఇద్దరు అమ్మాయేనండి అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. తన పేరు రోహిణి కదా, కళ్యాణి అంటున్నారేంటి అని చెప్పాను కానీ ఆ బెడ్ మీద ఉన్న గోవర్ధన్ అనే వ్యక్తి అలాగే చెప్పాడు. తిన మీద కంప్లైంట్ ఇచ్చాడు, తినని తీసుకురమ్మని మా ఎస్ఐ గారు మమ్మల్ని పంపించారు అని చెప్పాను కానీ అదేంటి కోమాలో ఉన్న వ్యక్తికి ఈ రోహిణికి సంబంధం ఏంటి అని చెప్పాను కానీ ఏమోనండి అవన్నీ మాకు తెలియదు కానీ మాకు తెలుసున్నంత మట్టికి ఈ అమ్మాయికి ఆల్రెడీ ముందే పెళ్ళయిందంట. ఆ విషయాన్ని బయట పెట్టాలని ప్రయత్నించే ప్రయత్నంలోనే తల మీద బలమైన దాంతో కొట్టి తనను కోమాలోకి పంపించారని కంప్లైంట్ ఇచ్చాడు అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఏంటి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నావు చెప్పు అని చెప్పనేసరికి అది అత్తయ్య అది అత్తయ్య అని చెప్పాను కానీ ఇంకా నీకు అర్థం కాలేదా ప్రభా, తను కూడా నిన్ను మోసం చేసింది. మనోజ్ గాడు మోసం చేసినట్టే తను కూడా మోసం చేసి తనకు పెళ్ళయిందన్న విషయం నీ దగ్గర దాచిపెట్టి ఇప్పుడు అంతా చేస్తుంది. పద పోలీస్ స్టేషన్కి వెళ్తే అసలు విషయం తెలుస్తుంది అని చెప్పి ఇంకా సత్యం అయితే ప్రభావతిని తీసుకుని ఇటు రోహిణిని అరెస్ట్ చేసి పోలీసులకై పోలీస్ స్టేషన్కి అయితే తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళేసరికి అక్కడ తలతో కట్టుతో గోవర్ధన్ అయితే ఉంటాడు. ఏంట్రా ఏంటి నువ్వనేది, నా కోడలికి ముందే పెళ్ళయిందని చెప్పాను కానీ అవునండి తనకు ముందే పెళ్ళయింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. తనకి ముందే పెళ్ళవడం ఏంటి, పెళ్ళవడమే కాదండి ఒక కొడుకు కూడా ఉన్నాడు, వాళ్ళ నాన్న మలేషియాలో ఉన్నాడని అబద్ధం చెప్పింది కదా మీకు, అసలు దానికి తండ్రే లేడు, కేవలం తల్లి మాత్రమే ఉంది, అది ఒక పల్లెటూరులో ఉంటుంది అంతే. నేను నాకు ఈ విషయాలన్నీ తెలిసాయని ఈ విషయం మీకు చెప్పి పెళ్ళి ఆపించేస్తానని నేను వస్తేనే నన్ను తల మీద రాడ్ ఇచ్చి కొట్టడంతో నేను కోమాలోకి వెళ్ళిపోయాను. ఆ తర్వాతే నాకు యాక్సిడెంట్ అయ్యి అలా కోమాలోకి వెళ్ళాల్సి వచ్చింది. ఆ తలకు దెబ్బన తలకు తగిలిన దెబ్బతోనే పరుగు పెడితేనే యాక్సిడెంట్ అయింది అని చెప్పి గోవర్ధన్ చెప్పేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఇంకేం మాట్లాడదు, సైలెంట్గా సత్యాన్ని తీసుకుని ఇంటికి వచ్చేస్తుంది. మనోజ్ కూడా వెనకాలే రోహిణికి బెయిల్ ఇప్పించి ఇంకా ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చి గుమ్మాలో ఇలా ఇద్దరు అడుగు పెట్టబోతుండేసరికి అక్కడే ఆగండి అంటూ ఇంకా ఇద్దరినీ కూడా చెడామడ ఆ చెంప ఈ చెంప తెగ కొడుతుంది ప్రభావతి. ప్రభా, ఎందుకంత ఆవేశం, వాళ్ళని లోపలికి రానివ్వని చెప్పాను కానీ ఎందుకండి వాళ్ళని లోపలికి రానివ్వడానికి? ఒకడేమో చిన్నప్పుడే నా పెద్ద కొడుకును చంపేసి ఆ నేరాన్ని కాస్త మరొక కొడుకు మీద మోపి వాణ్ణి జీవితాంతం నేను అసహించుకునేటట్టు చేశాడు. ఇది కాస్త నన్ను నమ్మించి మలేషియాలో మా నాన్న ఉన్నాడు, అక్కడ మా అమ్మ చచ్చిపోయింది, నాకు ఏమీ లేదు, ఎవరూ లేరు అంటే పదిహేడు లక్షల రూపాయలండి. పార్లర్లు పెట్టుకోవడానికి పది లక్షలు, కోటీశ్వర్లు బిడ్డ కదా ఏడు లక్షల రూపాయలు కూడా నగలు పెట్టకపోతే ఎక్కడ తక్కువైపోతానా అన్న ఉద్దేశంతో ఇంటి కాగితాలు మిమ్మల్ని మోసం చేసి ఇంటి కాగితాలు తాకట్టు పెట్టి మరీ పదిహేడు లక్షల రూపాయలు తెచ్చిపెట్టాను. అలాంటిది ఇది నన్ను మోసం చేసింది. వీడేమో నేరం చేసి మోసం చేశాడు, ఇదేమో నా డబ్బులు తీసేసుకుని నన్ను నమ్మించి మోసం చేసింది. ఇలాంటి వాళ్ళు ఒక్క క్షణం కూడా మన ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఇప్పుడే ఈ క్షణమే వీళ్ళని ఇంట్లోంచి బయటకి గెంటేయాలి అని చెప్పాను కానీ తొందరపాటు నిర్ణయం తీసుకుంటున్నామేమో ప్రభా అని చెప్పాను కానీ లేదండి లేదు, నేను తొందరపాటు నిర్ణయం తీసుకోవట్లేదు, ఇప్పుడే ఇప్పుడే సరైన నిర్ణయం తీసుకుంటున్నాను. వాడిని ఇంట్లోంచి బయటకి గెంటేయడమే నేను చెయ్యాల్సింది మొట్టమొదటి పని, అదే మంచి పని. అప్పుడు బాలు శిక్ష అనుభవించాడు, దానికి నేను ఏం చేయలేను. వాడు కోల్పోయిన జీవితాన్ని నేను తిరిగి తీసుకురాలేను. కానీ మనోజ్ గారిని మాత్రం ఈ ఇంట్లో అస్సలు ఉండనివ్వను. శాశ్వతంగా వీడు ఈ ఇంటికి దూరం అయిపోవాలి. వీడి మీద నేను ఎంత ఆశ పెట్టుకున్నానో తెలుసా? నలభై లక్షల రూపాయలు కూడా ఇవ్వాలని నిన్న మేము మిమ్మల్ని ఎంతగా పోరు పెట్టాను. ఆ డబ్బులు కూడా నన్ను మోసం చేసి పెళ్లి పీటల మించి వెళ్ళిపోవడానికి ఆడు అంతా ప్లాన్ చేసుకున్నాడు. వీడిని నమ్మి ప్రతిసారి నేనే మోసపోతున్నాను. నాకు ఇప్పుడు అర్థమైంది, ఇప్పుడు కళ్ళు తెరుచుకున్నాయి. ఇన్ని సంవత్సరాలు కూడా మనోజ్ మీద నేను పెట్టుకున్న నమ్మకాన్ని కోల్పోయేటట్టుగా మనోజ్ చేశాడు. వీడు నా కళ్ళ ముందు ఉంటే నేను అస్సలు తట్టుకోలేనండి. వీళ్ళిద్దరినీ ఇంట్లోంచి బయటికి గెంటేయండి అని చెప్పనేసరికి ఇంకా సత్యం అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇంకా ప్రభావతి ఆవేశాన్ని ఆపుకోలేక ఒక చేత్తో రోహిణిని మరొక చేత్తో మనోజ్ని ఇద్దరినీ కూడా రోడ్డు మీద గెంటేసి ఇంకా గె తలుపు గెడవేసి ఇంకొకసారి నా ఇంటి గడప తొక్కారంటే మీ ఇద్దరి మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తానని చెప్పి ప్రభావతి వార్నింగ్ ఇచ్చి ఇంకక్కడి నుంచి అయితే లోపలికి వచ్చేస్తుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ప్రభావతి ఇలాగే రియాక్ట్ అవ్వాలని మనోజ్ విషయంలో మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.